ఫిబ్రవరి ఇరవై రెండున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతికి సమాయత్తమవుతున్న రెడ్ల ఐక్య వేదిక. రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నెలవారీ శాశ్వత సభ్యుల సమావేశం నెల్లూరు నగరంలోని నిర్మలా సౌధాలో ఆదివారం ఘనంగా జరిగింది. సంఘం బలోపేతానికి, శాశ్వత సభ్యుల పెంపునకు అవసరమైన ప్రణాళికను రచించారు. రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి నిర్వహించాలని తీర్మానించారు. ఈ నెలలో పుట్టిన సభ్యులు ద్వారం వేణుగోపాల్ రెడ్డి, బొమ్మ సతీష్ రెడ్డిల పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అనంతరం సంఘం విశిష్ట సభ్యులుగా చేరిన మాల కొండారెడ్డిని, మరికొందరిని చేర్పించిన చండీప్రియలను సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మలా నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి బివి రెడ్డి, శాశ్వత సభ్యులు కాటం రెడ్డి వేణుగోపాల్ రెడ్డి, ధనంజయ రెడ్డి, జె రమణారెడ్డి, ప్రతాప్ రెడ్డి, ద్వారం వేణుగోపాల్ రెడ్డి, సుజాతారెడ్డి, చండీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టుకొని మరి కోపిస్తున్నాడు.
పెట్ట చక్కగా చూడు.
ఆ, పెట్టండి.
పెట్టచ్చా?
మీరు కానండి.
Happy birthday to me.
కోయండి, చిన్న చిన్న ముక్కలు కోయండి.
Happy birthday to me.
Happy birthday Venu Satish అన్న, happy birthday to you, many more returns of the day. First అధ్యక్షుల వారికి చిన్న చిన్న ముక్క, చిన్న ముక్క వేణు, ప్లీజ్.
స్పూన్ స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో, స్పూన్లు తీసుకోండి, బాగుంటుంది.
స్పూన్తో ఇవ్వండి, స్పూన్తో ఇవ్వండి. ఇదో వేణు, అబద్ధ రూపాయలు స్పూన్తో ఇవ్వండి.
అవి తెమ్మంటాం, ప్లేట్స్ ఉన్నాయి కదా.
అదో మేడం, మీరు కూడా మ్యారేజ్ డే కదా, మీరు రండి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేస్తాం.
మీరు కట్ చేయండి.
ఫస్ట్ పెట్టేయండి, మీరు పెట్టేయండి, నేను చేస్తాను, నేను కట్ చేస్తాను.
ప్రతాప్, మేడం మీరు కేక్ కట్ చేయండి, మ్యారేజ్ డే.
ఏవా
రమ్మను, రమ్మను.
ఇది కూడా తీసేసి.
ఆ చల్లా చండీరానికి పెళ్లి రోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జరగాలి. పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ, పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ.
పెళ్లి రోజు జరుపుకోవాలి, పెళ్లి రోజులు జరుపుకోవాలి.
ఆ?
పెళ్లి రోజులు జరుపుకోవాలి, పెళ్లి రోజులు మరి పెళ్లి రోజులు జరుపుకోవాలి.
యా యా.